Hi friends, welcome back. చీరలు అందరూ చూపిస్తారండి, బడ్జెట్లో చూపించే వాళ్ళే గొప్ప. ఇప్పుడు నేను చూపించే శారీలు కనుక మీరు చూస్తే అవాక్ అయిపోతారండి. ఈ శారీస్ కేవలం అంటే కేవలం five hundred plus free shipping అండి, ఫ్రీ షిప్పింగ్. సో ఫైవ్ హండ్రెడ్కి ఏమొస్తుందండి? సరిగ్గా తింటే బిర్యానీ కూడా రాదండి. అదే స్విగ్గీలో అయితే షిప్పింగ్ ఛార్జే రెండు వందలు వేస్తాడు, కానీ నేనైతే ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నా. మనం పెళ్ళిళ్ళకి వేలు వేలు పెట్టి చీరలు కొంటాం, కానీ ముందు వెనక ఎన్ని చీరలు కొనాలోనండి. సో ముందు వెనక ఆ శారీ విప్పి ఇంకోటి వేసుకోవటానికి ఈ ఈ శారీస్ అయితే ఫుల్ బడ్జెట్లో ఉంటాయండి, five hundred rupees. So first sari అయితే చూసేద్దాం. సో ఫస్ట్ శారీ అయితే మొత్తం చూస్తున్నారు కదా, ఎల్లో హల్దీ ఫంక్షన్కి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ముందు ముందు అంత పెళ్ళిళ్ళ సీజనేనండి ఈ మేలో అయితే తప్పకుండా ఆర్డర్ బుక్ చేసుకోండి. So yellow sari with silver borders అన్నమాట. సో పళ్ళు పాటు ఇంకా బ్లౌజ్ సిల్వర్ వచ్చింది. ఒకప్పుడు ఈ శారీ అయితే టూ థౌజండ్ రూపీస్ అండి. సో ఈ శారీ నెక్స్ట్ శారీ చూసేద్దాం. ఈ శారీ అయితే డార్క్ గ్రీన్ విత్ మెరూన్ అంచు అనమాట. సో అంచు చూడండి ఎంత బార్డర్ అయితే ఎంత పెద్దగా ఉందో. సో శారీ మొత్తం ఇలా డార్క్ గ్రీన్ లైన్స్ లైన్స్ గా ఇచ్చేసాడు. చాలా బాగుందండి. ఫోటో షూట్ కి అయితే మీకు ఎన్ని శారీస్ కావాలని ఇదైతే మీ బడ్జెట్ లో వస్తుంది. చాలా బాగుందండి. సో పళ్ళు పాటు ఇదన్నమాట. సో ఇలాంటి కలెక్షన్ ఈ బడ్జెట్ లో మీకు ఎవ్వరు ఇవ్వరండి. థంబ్నైల్ లో ఒకటి ఉంటుంది, ఓపెన్ చేయకపోతే ఇంకొకటి ఉంటుంది. సో ఈ శారీ చూడండి, బ్రొకేట్ బ్లౌజ్ అన్నమాట, పింక్ కలర్ బార్డర్, ఇంకా పీకాక్ గ్రీన్ అంటారు కదా, ఆ కలర్ వచ్చేసింది. చాలా బాగుందండి శారీ అయితే ఫుల్ ఫుల్ షైనింగ్ ఉంది, చాలా చాలా బాగుంది. సో ఇలాంటి శారీస్ కనుక మీకు ఫోటోషూట్కి చాలా బాగుంటాయి, లేదంటే ఫంక్షన్ అయిపోయినాక కట్టుకోవటానికి కూడా చాలా బాగుంటుంది. సో చూడండి ఎంత షైనింగ్ సాఫ్ట్గా మెత్తగా ఉందండి, మనం చెప్పినట్టు వింటుంది ఈ శారీ. సో ఇదైతే పళ్ళు పాటు బ్రొకేట్ బ్లౌజ్ ఇచ్చేసాడు. నెక్స్ట్ చూడండి డార్క్ బ్లూ అన్నమాట, వీడియోలో అయితే బ్లాక్ గా కనిపిస్తుందేమో. ఇంకా చిలక పచ్చ గ్రీన్ అన్నమాట, భలే ఉందండి. వేవ్స్ వేవ్స్ డిజైన్, మధ్యలో అంతా వేవ్స్ వేవ్స్ డిజైన్. ఓపెన్ చేసి చూపే చేస్తా. ఇదైతే పళ్ళు part, same dark blue maroon dark blue colour blouse వచ్చేసింది. బోర్డర్స్ అయితే చాలా పెద్దగా ఉన్నాయి ఈ శారీస్ కి. సో ఇలాంటి బడ్జెట్లో శారీస్ ఎవ్వరు తేరండి. నేనే కొత్తగా ఓపెన్ చేశాను కాబట్టి మీ బడ్జెట్లో ఉండాలని ఇలాంటి శారీస్ తీసుకొచ్చాను.
Five hundred rupees free shipping అండి, చాలా బాగుంది. సో ఈ రెడ్ కలర్ వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అన్నమాట. సో మొత్తం డిజైన్ అంతా ఇలా వస్తుంది. కింద మెరూన్ అంచు, ఎంత పెద్ద అంచు అండి. ఈసారి అన్ని పెద్ద పెద్ద బార్డర్స్ వచ్చాయి, చాలా బాగుందండి. అసలు ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ఏమొస్తాయి. సో చాలా క్వరీస్ వస్తున్నాయండి పింక్ కలర్ శారీ కోసమని. సో అందరూ పింకే అడగండి, ఎవరు ఫస్ట్ అడిగితే వాళ్ళకే వస్తుంది. సో నెక్స్ట్ శారీ వచ్చేసి గ్రీన్ ఇంకా ఎల్లో కలర్ అనమాట. ఎల్లో కలర్ పసుపు అంటారు కదా, ఆ కలర్ వచ్చిందండి. ఆ పళ్ళు ఇంకా బ్లౌజ్ సేమ్ వచ్చింది. శారీ మొత్తం గ్రీన్ అన్నమాట, అంచులు కూడా ఎల్లో వచ్చింది. సో చూస్తున్నారు కదా, ఇది బ్లౌజ్ పార్ట్ అన్నమాట. చాలా బాగుంది. అక్కడక్కడ మామిడి పిందెలు, శారీ మొత్తం ఇలా మామిడి పిందెలు విత్ జరీ వచ్చింది. సో పైన కింద ఎల్లో వచ్చింది. సో నెక్స్ట్ వీడియో వచ్చేసి నేను నైటీస్ పెడదాం అనుకుంటున్నానండి. మీకు నైట్ వేర్లో ఏదంటే బాగా ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, సో that నేను అవి తెప్పించగలను అనమాట. I mean అంటే నైట్ డ్రెస్సా, నైటీసా, కార్డ్ సెట్సా, ఇంకా అలా చాలా ఉన్నాయండి నైట్ వేర్లో. త్రీ పీస్ సెట్టా చాలా ఉన్నాయి. సో నెక్స్ట్ చూద్దాము. కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. బై the way, నా లాస్ట్ వీడియో కనుక చూడకపోతే అది కూడా సేమ్ పట్టు శారీస్ చాలా బాగున్నాయి, తప్పకుండా చూడండి. సో ఇది పెద్ద బార్డర్ వచ్చిందండి, మొత్తం ఫ్లోరల్ డిజైన్ అనమాట. రెడ్ కలర్ వచ్చింది, రెడ్ ఆరెంజ్ మిక్స్ షేడ్ లాగా ఉంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఫ్యాన్సీ శారీస్ కూడా ఉన్నాయండి, చూపిస్తాను. సో అసలు ఫైవ్ హండ్రెడ్కి ఏమొస్తాయండి, తీసుకోండి చక్కగా. మీకు కావాలంటే రీసేల్ కూడా చేసుకోండి. రీసేల్ కావాలంటే ఒక ఫోర్ ఫైవ్ శారీస్ కనుక తీసుకుంటే ఇంకా తక్కువ ప్రైస్కే ఇస్తానండి. రీసేల్ పర్పస్కి కావాలన్నా కాంటాక్ట్ అవ్వండి, ఇంకా తక్కువ ప్రైస్కే ఇస్తాను. సో చూస్తున్నారు కదా, ఇదేమో బ్లాక్, కొంచెం బ్లాక్ ఆరెంజ్ వచ్చింది. సో హాఫ్ పట్టు ఇచ్చేసాడు బ్లౌజ్కి. నెక్స్ట్ మొత్తం బ్లాక్ ఇలా ఆరెంజ్ బార్డర్ వచ్చింది, చాలా బాగుందండి. వెంటనే ఇంకా బ్లౌజ్ పళ్ళు కూడా ఇచ్చేసాడు. సో శారీ మొత్తం ఇలా వస్తుంది. అన్ని కలర్స్ ఉండాలండి మన దగ్గర, ఈ కలర్ ఆ కలర్ కాదు, అన్ని కలర్స్ మెయింటైన్ చేస్తే బాగుంటుందండి. నెక్స్ట్ ఫ్యాన్సీ శారీస్ చూడండి. ఈ ఫ్యాన్సీ శారీస్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీసేనండి. బ్లౌజ్ వచ్చేసి heavy work with embroidery work వచ్చింది. శారీ మొత్తం ఇలా ప్లెయిన్ వచ్చింది అనమాట. ఫోర్ కలర్స్ ఉన్నాయి. అందుట్లో నాకైతే బాగా బ్లాక్ కలర్ నచ్చిందండి. అదేంటో ఎన్నున్న బ్లాకే నచ్చుతుంది. సో బ్లాక్ కొంచెం బ్లౌజ్ పార్ట్ అనేది డిఫరెంట్గా ఉంది. అన్సబ్స్క్రైబ్ చేయకండి, సబ్స్క్రైబ్ చేయండి అబ్బా.